జవహర్ ప్రజలకు, అలాగే ఇక్కడ విచ్చేసిన విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరు, అంటే మా యూత్ అందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు మనం జవహర్ నగర్లో సర్వే నెంబర్ 704, 706లో ఉన్నాము. గతంలో 27/2/2020ల వాసం వెంకటేశ్వర ఉన్నప్పుడు మినీ స్టేడియం కోసం ఇక్కడ మనకు ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరిగింది, ప్రొసీడింగ్ వచ్చింది. కావున అప్పుడు సార్ కూడా మేము చెప్పడం జరిగింది, సార్ ఫెన్సింగ్ చేయాలి, కొంచెం డెవలప్మెంట్ చేయాలంటే కొంచెం బడ్జెట్ లేదని చెప్పడం జరిగింది. దాదాపుగా ఒక 10 సార్లు మేము సార్ దగ్గరికి వెళ్ళినాము. మున్సిపాలిటీ కూడా, మున్సిపల్ కమిషనర్ కూడా లెటర్ సబ్మిట్ చేశారు దీన్ని ప్రొటెక్ట్ చేయాలని. గతంలో ఇక్కడ మన కమాన్ ఉండే, కమాన్తో పాటు ఇక్కడ వాలీబాల్ కూడా ఆడినాము. సో అనాల కారణంలో కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉంది. ఇంకోటి ఏంటంటే మహిళలు లోపల రాలేకపోయినారు చాలా మంది. ఇక్కడ మొత్తం రాళ్ళు ఉండి ఆ వరి పొలం నీళ్ళు రావడము, కొంచెం ఒక లేవల్ లేకపోవడం వల్ల కొంచెం డెవలప్మెంట్ చేయలేకపోయారు. ఏదైనప్పటికీ ఒక విజ్ఞప్తి, ఒక కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్కి మనము ఫస్ట్ గౌరవించాలి. ఈ ఇంకా ప్రొసీడింగ్ అట్లనే కంటిన్యూ అవుతుంది. జవహర్ నగర్లో దాదాపు 30,000 నుంచి 40,000 మంది యువ నాయకులు, 5,977 2 గుంటల జాగల కనీసం పోయి కూర్చొని ఒక విశ్రాంతత, ఒక ఆక్సిజన్ తీసుకుందాం, చెట్ల కింద కూర్చుందాం, ఒక వాకింగ్ ట్రాక్ నడుద్దాం, ఒక స్పోర్ట్స్ ఆడడానికి కనీసం ఒక 3 ఎకరాల ప్లే గ్రౌండ్ లేదు. దానికోసం దాదాపుగా మేము 10 సంవత్సరాలు కష్టపడితే మాకు కలెక్టర్ గారు మాకు ఇవ్వడం జరిగింది. ఏదైనప్పటికీ ఒక చిన్న విజ్ఞప్తి, అధికారులు ఇక్కడ ఆల్రెడీ రెవెన్యూ అధికారులు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, యూత్ అందరు ఉన్నారు. మేము అందరు రిక్వెస్ట్ ఒకటి, మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మేము అందరి కోసం మేము కష్టపడుతున్నాం, మేము అందరి కోసం ఒక ఐక్యమత్యంగా ఉన్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇట్లా మనము ఈ సర్వే నెంబరు, ఆ సర్వే నెంబరు, ఏ సర్వే లేకుండా అంతా కబ్జా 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 చేసుకుంటూ పోతే మనకి ఏది మిలగదు. నిజంగా మీకు ఇల్లులు కావాలి, మాకు ఇల్లులు లేవు, మేము రెంట్ హౌస్లో ఉన్నాము, మేము పేదవాళ్ళని చెప్తే గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్కి అర్జీ పెట్టుకోండి, ఖచ్చితంగా రాజగృహకల్ప ఉంది, అన్న అలాట్మెంట్ చేస్తారు, లేదంటే డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి అలాట్మెంట్ చేస్తారు. అంతేగాని మీ యొక్క స్వార్థాల కోసము, మీ యొక్క ఎదుగుదల కోసము ఉన్న ప్రజలని, ఉన్న యువజన నాయకులని బలిపేసే కరెక్ట్ కాదు. రానున్న రోజులో మేము ఖచ్చితంగా జవహర్ నగర్లో రెవెన్యూ ల్యాండ్ ఎక్కడ ఉన్నా కానీ ఈ యొక్క ప్రొసీడింగ్ కాకుండా దాదాపు 13 నుంచి 14 ప్రొసీడింగ్ వచ్చినాయి. నాకు రాత్రి ఉన్న మెసేజ్ ఏంటంటే 432 సర్వే నెంబర్ కానీ 495 సర్వే నెంబర్ కానీ కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్కి మీరు కనీసం గౌరవం ఇవ్వకుండా మీ యొక్క స్వార్థాల కోసం కమర్షియల్ కానీ మీకు రెసిడెన్షియల్ కానీ ఏదో ప్లాన్ చేస్తున్నారు. సో అటు చేయడం కరెక్ట్ కాదు.
విజయరాజ్ అనే అతను హైకోర్టును ఆశ్రయిస్తే దీనిపైన 3 ఎకరాలకి పట్టా ఇష్యూ చేయమని హైకోర్టు న్యాయస్థానం ఇచ్చిందని వాళ్ళు చెప్తున్నారు.
నా విజయరాజ్ అన్న ఇక్కడ పొజిషన్ ఉన్న విషయం నాకు తెలుసు, ఆయన ఆర్మీ పర్సన్ తెలుసు, ఆర్మీ ఫ్యాన్ తెలుసు. కానీ ఇక్కడ 704, 706లో 5 acres extent land ఉంది. దీనిని ఏమంటున్నామంటే అన్నకి ఇప్పుడు కలవడం జరిగింది, రెవెన్యూ కూడా చెప్పినంటే ఇప్పుడు ఇది ప్రొసీడింగ్ వచ్చిందంటే సర్వేయర్ గారు సర్వే చేసిన తర్వాత దీన్ని మొత్తం హద్దుబాటు తీసిన తర్వాతనే ప్రొసీడింగ్ వచ్చింది. మేము కోరుకున్న ఒకటే, సర్వేయర్ గారు, ఎంఆర్ఓ మేడము, ఇక్కడ ఉన్న ఆర్ఏ గారికి మళ్ళీ ఒకసారి మీరు చూడండి, ఇక్కడ ఉన్నది ఎక్కడ ఉంది. ఇప్పుడు ఇక్కడ గతంలో వచ్చిన ప్రొసీడింగ్ మార్కింగ్ మాకు ఏమంటే
సార్, మీరు కూడా ప్రత్యక్ష రాజకీయంలో ఉన్నారు కదా, పాతిన బోర్డు తొలగించినప్పుడు మీరు ఏం చేసిండ్రు? మీకు రెవెన్యూ డిపార్ట్మెంటు మీకు స్పోర్ట్స్ కోసం కేటాయించినప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ దాన్ని ఎందుకు సేవ్ చేయలేకపోతుంది? రెవెన్యూ శాఖకు పేరే కానీ దానికి రెవెన్యూ అనేది ఉండదు. మున్సిపల్ శాఖకు ప్రతి నెల వివిధ రకాల ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ ద్వారా మీరు ఎందుకు దీన్ని సేవ్ చేసుకోలేకపోయిండ్రు?
అన్న, ఇప్పుడు మీ విలేకరులు తెలిసిన విషయమే, గత ప్రభుత్వం ఉండే రాజకీయాల కోసం మాట, గత ప్రభుత్వం ఉండే మేము ఎప్పుడు ఇక్కడ వచ్చి మాట్లాడే వరకు ఏదో కార్పొరేటర్ అంటారు, నేను తీసుకుని అంటారు. ఏదో మున్సిపల్ ఆఫీస్ మేము వెళ్ళినాము. గతంలో జ్యోతిరెడ్డి మేడం ఉండే, మంగమ్మ మేడం ఉండే, మొన్నటి మొన్నటి తాజ్ మోహన్ రెడ్డి సార్ ఉండే. సార్ మేము ఇంతమంది యువకులం పోయి అర్జీ పెట్టుకుంటే మాకు ఇట్లా ప్రొసీడింగ్ సార్, ఫెన్సింగ్ అంటే మాకు బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు అంటున్నారు. అదొకటి. ఎవరు ఫోన్ చేసినా కానీ ఏమంటారు, అన్న నా ల్యాండ్ నా ల్యాండ్ అంటారు. జవహర్ మొత్తం నాదే అంటారు. మళ్ళీ ఎక్కడ వాళ్ళు మళ్ళీ సరే మీ అందరు కూర్చొని ఒక న్యాయం చేయండి.
నేను అదే అంటున్నా సార్.
ఇప్పుడు నేను ఏమంటున్నా, ఒక నిమిషం రమణ.
ఇప్పుడు వినండి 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 ప్లీజ్. రెవెన్యూ స్థలం అనేది ప్రొటెక్షన్ చేసుకోవాల్సింది.
అవును,
నిధులు లేవని వదిలిపెడితే అనాదిగా ఇది కబ్జాలో కొనసాగుతూ ఉన్నది. తర్వాత వివిధ రకాల ఎక్స్ సర్వీస్ మెన్స్ ఈ భూములలో ఉన్నారు.
గత
మీరు ప్రొటెక్షన్ చేసుకోకపోతే
ప్రభుత్వము 10 ఏళ్ల పాలనలా అధికారులు ఎవరైతే జవహర్ మున్సిపాలిటీలో ప్రజాప్రతినిధులకు పనిచేసింది కానీ ప్రజలకు పనిచేయలేదు.
ఒప్పుకుంటున్నారు కదా మీరు ఒప్పుకుంటున్నారా?
100% ఒప్పుకుంటున్నాము. మొన్న ఇదే మాట
ఇన్క్లూడింగ్ మీతో సహా, మీ కోఆప్షన్ మెంబర్ మీతో సహా ప్రజలకు సహాయం చేయలేదు.
ప్రజలకు పని చేయలేదు, అధికారులకే పని చేసిర్రు. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. 501 సర్వే నెంబర్ 502లో రెవెన్యూ ల్యాండ్ ఉన్నది. ఫస్ట్ మేము పెట్టింది అక్కడే ప్లే గ్రౌండ్ పెట్టమని చెప్పి నేను అక్కడ గతంలో మా మిస్సెస్ వార్డు నెంబర్ కూడా పెట్టినాము. కానీ అక్కడ 2-3 సార్లు రూములు కడితే కూడా గౌతమ్ కుమార్ సార్ ఎంఆర్ఓ ఉన్నప్పుడు కూలగొట్టిపోయిండు. మేమేమన్నామంటే సార్ అక్కడ ప్లేన్ ల్యాండ్ ఉంది, అక్కడ ఆర్మీ వాళ్ళు ఉన్నారు, జవహర్ నగర్, యాప్రాలు, కౌకూర్, బర్షపేట, భరత్ నగర్ అక్కడ మొత్తము ఒక ప్లేన్ 5 ఎకర్స్ ఉంది, ఇక్కడ పెట్టని చెప్తే కూడా కొంతమంది కార్పొరేటర్లు వాళ్ళు బినామీ పేర్ల మీద అమ్ముకొని ఆడ మొత్తం అని స్ట్రక్చర్ కడితే కూడా 2 సార్లు కూలగొట్టి జరిగింది. మేము అనేది ఒకటి ఏంటంటే జవహర్ నగర్ ప్రజలు గుర్తించండి. ఏమంటే మీరు కొనేటప్పుడు ఇది రెవెన్యూ ల్యాండా కాదా, ఇది నోటరీ ల్యాండా కాదా?
వాళ్ళకి సార్ అప్పుడు నిలువ నీడలేనోడు 60 గజాల జాగా కోసము అది తక్కువ వస్తుందని వచ్చినప్పుడు ఆయనకి గ్రౌండ్ గురించి ఏం తెలుస్తుంది, ఎక్స్ సర్వీస్ మెన్ గురించి ఏం తెలుస్తుంది, కబ్జాదారుల గురించి ఏం తెలుస్తుంది? తక్కువ ల్యాండ్ వస్తుంది వాడు కొనుక్కుంటారు. ప్రజలను ఎట్లా మీరు కొనుక్కునే వాళ్ళని ఎట్లా తప్పు పడుతున్నారు? మీరు మీకు కేటాయించిన స్థలాన్ని ఎందుకు కాపాడుకోలేకపోయింది? మీరు మున్సిపల్ కార్పొరేషన్లో మెంబర్ అయి ఉన్నారు. మీ మున్సిపల్ కార్పొరేషన్ నిధులు ఉంటాయి, రెవెన్యూ శాఖకు నిధులు అనేటివి ఉండవు. పైగా సిబ్బంది కూడా చాలా తక్కువ. మీ మున్సిపల్ కార్పొరేషన్లో అడుగు అడిగినా మీ పబ్లిక్ తిరుగుతూ ఉంటారు. మీ ల్యాండ్ను కాపాడుకుంటే మున్సిపల్ కార్పొరేషన్ మెయిన్ కదా.
13 ప్రొసీడింగ్లను గతంలో కమిషనర్ చెప్పినాము. ఇది ఏదైతే అలాట్మెంట్ అయ్యిందో ఇది నోటీస్ బోర్డులో పెట్టండి, కమిషనర్లా ఎంఆర్ ఆఫీస్లో పెట్టండి, అవసరమైతే విలేకరులకు ఇవ్వండి. ఈ 13 ఏదైతే ఉన్నాయో ప్రొసీడింగ్లు అన్ని గ్రూప్లలో వచ్చినాయి. తెలిసి తెలిసి కొంటారు అంటే 100% మీ మాటకు ఒప్పుకుంటా. పేద ప్రజలు వాళ్ళకి చదువుకోలేదు, వాళ్ళకి తెలియదు. కొనేటప్పుడు కొంచెం ఆలోచన చేయండి, మున్సిపల్ కన్సల్ట్ చేయండి. గ్రామ కంఠం ఏంటి, నాన్ గ్రామ కంఠం ఏంది, ఎన్ఓసి అంటే ఏంది, నాన్ ఎన్ఓసి అంటే ఏంది, ఆర్మీ కేటాయించిన ల్యాండ్ ఎంత వరకు ఉంది, రెవెన్యూ ఎంత ఉంది కనీసం చెప్పమంటారు. కనీసం కొనేటప్పుడు కూడా కనీసం ఎవరి దగ్గర కొంటున్నాము, ఇది నిజమా కాదా కనుక్కోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అధికార
మున్సిపల్ కార్పొరేషన్ సంబంధం లేకుండా, రెవెన్యూ సంబంధం లేకుండా మీ గ్రౌండ్కి మీరు ఎట్లా కాపాడుకోగలుగుతున్నారు?
100% మళ్ళీ మేము కలెక్టర్ దగ్గరికి వెళ్తాము
ప్రభుత్వం దగ్గరనే నిధులు లేనప్పుడు మీకు ఆడుకునే పిల్లల దగ్గర నిధులు ఎట్లున్నాయి? మీ ల్యాండ్కు మీరు ఎట్లా ఫెన్సింగ్ చేసుకుంటారు?
అన్న, కలెక్టర్ దగ్గరికి వెళ్తాము.
చందాలు వసూలు చేస్తున్నారా?
లేకపోతే ఇదే కబ్జాదారుల దగ్గరికి వెళ్ళి
దగ్గరికి వెళ్తాము, కలెక్టర్ చెప్తాము, సార్ ఇది మాకు విషయం జరిగింది, గతంలో కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ మా దగ్గర ఉంది సార్, రికార్డు పరంగా సర్వే చేసిన మొత్తం ఆల్రెడీ స్కెచ్ చేసిండ్రు, ఈ స్కెచ్ లో మాకు ప్రాబ్లం అవుతుంది, మీరు ఎట్లా కేట చేసి మాకు కంపల్సరీ జవహర్ నగర్ మీరు మినీ స్టేడియం అయితే దానికోసం నిధులు కేటాయితే మళ్ళీ వెళ్తాము. వెళ్ళి మాట ఇప్పుడు మేము ఏం చేస్తాము, లీగల్ వెళ్ళడము అడగడము మా వంతు.
ఇంతకు మీరు ఏ పార్టీ నుండి మాట్లాడుతున్నారు సార్? అధికార పార్టీ, టీఆర్ఎస్ పార్టీ?
నేను యాజ్ ఒక స్పోర్ట్స్ మెన్ గా మాట్లాడుతున్నాను. నా పేరు ముఖేష్ కుమార్, మీ అందరూ తెలుసు. యాజ్ ఎ స్పోర్ట్స్ మాట ఇక్కడ వచ్చింది కూడా స్టేడియం అంటేనే వచ్చిన.
మీ పోరాటం కంటిన్యూగా ఉంటుందా? మళ్ళీ కబ్జాదారులకు అమ్ముడు పోతుందా?
100% నేను పోరాటం జవహర్ నగర్ లో రెవెన్యూ ల్యాండ్,
ఇంతకుముందు కొట్లాడిన నాయకులు ఉన్నారు కదా, వివిధ రకాల పార్టీల వాళ్ళు, ఆ పార్టీల నాయకులు ఎవరు రావట్లేదు.
జవహర్ నగర్ లో రెవెన్యూ ల్యాండ్ ఏదైతే ఉందో 100%
చివరి దాకా పోట్లాడతారా మీరు? ఖచ్చితంగా. ఏ విధంగా అమ్ముడు వారా?
13 ప్రొసీడింగ్లు వచ్చినాయి, కలెక్టర్ గారు ఇచ్చిండ్రు. ఆ 13 ప్రొసీడింగ్ల కోసం 100% ముఖేష్ అంటే ముందు ఉంటాడు.
రికార్డు ఉంటుంది, మీరు ఎక్కడ అమ్ముడు పోరు.
100% 100%.
Thank you.
మీరు ఇదే మాట్లాడండి,
Lakshman
ఏ పార్టీకి సంబంధం
కలెక్టర్ ఉండి
నువ్వు మాట్లాడు.
లేదు. నడిచింది ఇగో మన మిత్రులందరూ వెళ్ళి ఆ గ్రౌండ్ నడిచినాయి అన్న, గ్రౌండ్ నడిచినాయి.
హిటాచీలు అంటే దేని గ్రౌండ్కి నడిచినాయి, ఇట్లా కబ్జాలకు నడిచినాయి?
విజువల్స్ అందరూ వీడియోలు కూడా తీసిరు. ఆ రోజు మల్లారెడ్డి సార్ మాట్లాడింది మన ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మేయరే కార్పొరేటర్గా ఉన్నప్పుడు దీని నిధులు కేటాయిస్తున్నామని చెప్పేసి ఆల్రెడీ పని స్టార్ట్ చేసి మధ్యలో గవర్నమెంట్ మారంగానే మధ్యలో వీళ్ళు వచ్చి పని ఆపారు. మళ్ళీ ఇప్పుడు అదే కార్పొరేటరు మేయర్గా ఉన్నాడు, ఏ పని కూడా కాకుండా ఆపేసారు ఇక్కడ. ఇది ఏమంటున్నామంటే మేమంతా గ్రౌండ్ కోసమే వచ్చిన మీరు యువత, ఏ పార్టీకి సంబంధం లేదు, ఇది రాజకీయాలకు అసలుకే సంబంధం లేదు. ఇది కూడా ఇది రెవెన్యూ డిపార్ట్మెంటు, మున్సిపల్ సిబ్బంది, మీడియా మిత్రులు, మీరందరి సహకారంతో మాకు ఈ గ్రౌండ్ కావాలి. ఇదంతా ఎందుకంటే అందరు కలిసి కొట్లాడితేనే మన కోసం, ఇది భవిష్యత్తు తరాల కోసం కొట్లాడాలని నా ప్రయత్నం ఇదంతా.
మీరు ప్రతి డెవలప్మెంట్ భూమిలో ఇది ప్రజలకు సంబంధించిన దాని పోయి కావాలని గొడవ చేస్తున్నారట.
లే ఏది మాకు పొజిషన్ లెటర్ ఉంది కాబట్టి మేము ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది.
ఈ ఒక్క భూమి మీదకి ఎందుకు వస్తున్నారు మీరు మాటి మాటికి?
ఇది ఒక ఆల్రెడీ మాకు ఆల్రెడీ 2022
495 సర్వే నెంబరు అధికారంలో ఉన్నటువంటి కార్పొరేటరు మోడర్న్ టాయిలెట్ కేటాయించింది, అది 1000 గజాల స్థలము మెయిన్ రోడ్డు మీద ఉంది, దాని మీద ఎందుకు కొట్లాడ చేయట్లేదు మీరు?
ఆ పొజిషన్ లెటర్ మన దగ్గర లేదు ఇప్పటి వరకు. నా దృష్టికి వచ్చిన
సిఐని తగలబెట్టినటువంటి భూమి ప్రెసెంట్ ఖాళీగానే ఉంది, దానిపైన మీరు ఎందుకు కొట్లాడతలేరు?
దానిపైన కూడా ఆల్రెడీ దాని కన్స్ట్రక్షన్ ఏం లేదు కాబట్టి దాని ఆల్రెడీ గవర్నమెంట్ ఆధీనంలో ఉంది.
అది కూడా ఒక లైబ్రరీ కేటాయించిర్రు, ఒక she toilet కేటాయించిర్రు.
అవన్నీ
దానిపై లైబ్రరీ యువతకు పనికిరాదా?
అన్ని పనికొస్తాయి అన్న. మా దగ్గర పొజిషన్లో లేదు, పొజిషన్ లెటర్లు మా దగ్గర లేవు. ఉన్న దానికోసమే మేము కొట్లాడుతున్నాము. ఇది 5 ఎకరాల స్థలం మాకు పొజిషన్ లెటర్ ఉంది కాబట్టి దీనికోసం నేను ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి మా యువత అందరు కలిసి కొట్లాడుతున్నాం కాబట్టి.
మీతో కొట్లాడిన వివిధ పార్టీల నాయకులంతా ఎడబోయారు సార్? అమ్ముడు పోయిరా లేకపోతే పక్క తప్పుకున్నారా, పనిలో ఉన్నారా?
లేదండి, రాజకీయ పార్టీలుగా వాళ్ళు ఎవరు రాలేదు. నా కోసం ఇగో వీళ్ళందరి కోసం వచ్చారు. వాళ్ళు వచ్చి మా వాళ్ళ మద్దతు తెలిపారు అంతే తప్ప వాళ్ళ రాజకీయ నాయకులు అనేది మనకు తెలియదు. వాళ్ళు అమ్ముడు పోయిరా అమ్ముడు పోలేదా అది భగవంతునికి ఎరకాది.
మీరు కూడా చివరి దాకా పోరాడతారా ఈ గ్రౌండ్ గురించి?
నేను చివరి దాకా వీళ్ళతోనే ఉంటా. ఇంకొకటి ఇగో కార్తీక్ రెడ్డి అన్న తమ్ముడు కూడా మొన్న మల్లారెడ్డి దగ్గరికి సన్నిహితంగా వెళ్ళి మాట్లాడి దాని నిధులు కేటాయించారు అని చెప్పేసి తమ్ముడు కూడా వెళ్ళినాడు. వీళ్ళతో పాటు కూడా వెళ్ళింది. కావాలంటే మాట్లాడండి, ఎందుకంటే రాజకీయం చేయాలనుకుంటే నేను ఒకనే మాట్లాడతా. ఇగో వీళ్ళందరూ ఎందుకు తీసుకొచ్చిన వీళ్ళందరితో వాయిస్ తీసుకోండి మీరు కావాలంటే.
ఆ బోర్డు పెట్టినప్పటి నుంచి మీరు ఇక్కడనే క్రీడలు ఆడుకోవడం ఎందుకు చేయలేదు? అట్లా ఎందుకు వదిలేసిర్రు?
బోర్డు పెట్టిన స్టార్టింగ్ రోజు నేను పోయి నిధులు కేటాయించాలని చెప్తే మేడం ఏమన్నా అంటే ఇప్పుడు ఒక 2 నెలలు మాకు టైం ఇవ్వండి, ఇప్పుడు బోర్డు పెట్టినాము, ఎంఆర్ అది ఏమంటారు మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు వచ్చి ఆడుకున్నారు కదా, 2 నెలలలో మేము నిధులు కేటాయిస్తాము, 2 నెలల్లో పని స్టార్ట్ చేస్తామన్నారు. సార్ 2 నెలల నుంచి నేను తిరుగుతూనే ఉన్నా.
మున్సిపల్ ఆఫీస్కి నిధులు లేవు నిధులు లేవు అన్నారు. సరే ఒక 2 నెలల తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేశారు వీళ్ళు. అంటే కార్తిక్ రెడ్డి వెళ్ళి అక్కడ వెళ్ళి మలయాళతో మాట్లాడి వచ్చి నిధులు తీసుకొచ్చినాము, పని నడుస్తుంది అంటే నేను కూడా ఆ రోజు తమ్ముడు వీడియో తీసినప్పుడు నేను కూడా వచ్చిన, తమ్ముడు ఉండగానే వచ్చి చూసి వెళ్ళిపోయిన పని స్టార్ట్ అవుతుంది, ఎవరైతే ముందు పని కావాలని చెప్పేసి నేను సైలెంట్గా పక్కా జరిగిన అంతే. పని ఆగిపోయినాకనే నేను మళ్ళీ పొజిషన్లోకి రావాల్సి వచ్చింది. ఈ లెటర్ తీసుకున్నాను.
ఇప్పుడు ఓనర్కు ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఆ ఆర్డర్స్ ఎట్లాంటివి? మీరు ఆర్డర్స్ ఏమైనా చెక్ చేసిందా కనీసం?
ఆల్రెడీ కలెక్టర్ మనకు అలర్ట్ చేసినాక ఓనర్ ఎట్లా తీసుకొస్తారు ఆ లెటర్?
అంటే ఇప్పుడు
కోర్టు నుంచి తీసుకొచ్చిండు కదా
కోర్టు కూడా కోర్టు నుంచి
పొజిషన్ మీద ఎవరు ఉన్నారో కలెక్టర్కు ఆఫీసులో ఉన్న అధికారులకు ఎవరికి తెలియదు, నీకు నాకు తెలిసినంత తెలియదు.
ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ చూసుకోవాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆల్రెడీ కలెక్టర్ జిల్లా స్థాయి కలెక్టర్ ఒకటి మనకు అలర్ట్ చేసినాక
కలెక్టర్ గారు ఇష్యూ చేసినారు, కానీ హైకోర్టు కంటే కలెక్టర్ గారిది పెద్ద ఆర్డర్ అయితే కాదు కదా.
ఆర్డర్ కాదన్న. అయితే మనకు ఇక్కడ బోర్డు లేదు కాబట్టి వాళ్ళు ఎంక్వైరీ చేయలేరు. వాళ్ళు ఎవరు మా యువతని మా జవహర్ నగర్లో ఎవరిని ఎంక్వైరీ చేయకుండా వాళ్ళు కోర్టుకు వేసుకున్నారు, వాళ్ళకి ఇచ్చిందేమో. ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, మా పొజిషన్ లెటర్ మాకుంది, 2022లో ఉంది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయమని కోరుకుంటున్నాం మేము.
నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ 704, 706లో గత ప్రభుత్వం ఈ ప్రాంత యువకుల కోసం క్రీడా మైదానాన్ని కేటాయించడం జరిగింది. అట్టి క్రీడా మైదానం ప్రాంతంలో కేటాయించిన ప్రాంతంలో అర్ధరాత్రి కొంతమంది వ్యక్తులు ఇక్కడ రూములు వేశారని చెప్పి మా దృష్టికి వచ్చిన వెంటనే ఈ ప్రాంత యువకులందరం కలిసి ఇక్కడికి వచ్చేసి దాన్ని చూసినాం. దీనిపైన వెంటనే రెవెన్యూ సిబ్బంది గారికి ఫిర్యాదు చేసినాం. వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. మేము ఇప్పుడు వెంటనే స్థానిక తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇస్తాం. అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వినతి పత్రం కలెక్టర్ గారికి ఇస్తాం. ఈ ప్రాంత యువకులను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతం రోజు రోజుకు యువకులు ఆడుకుందామంటే క్రీడా మైదానం లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ప్రభుత్వం కూడా మేము దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాంత యువకుల కోసం ఒక సుమారుగా 10 ఎకరాల ప్రాంతాన్ని స్థలాన్ని కేటాయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి మేము పోయి ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి ఇక్కడ ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ ఈ ప్రభుత్వ భూములలో మీరు అమాయకులై ఈ మీ డబ్బులన్నీ మిమ్మల్ని కాజేస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఈ ఎవరైతే కొంతమంది వ్యక్తుల ముసుగులో పడి మీరు ఇబ్బంది పడొద్దని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వాళ్ళు కోర్టు విజయరాజ్ అనేటైనా కోర్టును ఆశ్రయించి ఈ ల్యాండ్ నాది.
అది ఏదున్నా రెవెన్యూ దృష్టికి తీసుకెళ్ళండి. మేము కూడా రెవెన్యూ ఇప్పుడు తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, అక్కడి నుంచి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. కలెక్టర్ గారు ఒకవేళ మీకు ఇచ్చినట్టయితే ఈ ప్రాంత యువకుల కోసం గత ప్రభుత్వం ఇచ్చిన ప్రొసీడింగ్స్ కూడా ఉన్నాయి, పైగా స్కెచ్ కూడా ఉంది. ఇది ఏంది మళ్ళీ మీది ఏంది అన్ని కూడా దర్యాప్తు చేసిన తర్వాత మీరు నిర్మాణాలు చేసుకోండి. ఒకవేళ కలెక్టర్ గారు అనుమతి తీసుకున్న తర్వాత మీరు ఫర్దర్గా మీరు ముందుకు పోవాల్సిందే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాళ్ళకు కూడా ఈ ప్రాంతంలో ఎవరిని ఇబ్బంది పెట్టవలసిన అవసరం మాకు లేదు.
ఎన్ని
కానీ ఈ ప్రాంత యువకుల కోసం దృష్టిలో పెట్టుకొని క్రీడా ప్రాంగణం కావాలనే ఆలోచన తపనతో మేము ఈరోజు ముందుకు వచ్చినాం.
రైట్.
అయితే ఓ పక్కన వాళ్ళే అనుమతులు అంటే ప్రొసీడింగ్స్ ఇచ్చిర్రు, వాళ్ళే అనుమతులు ఇచ్చిర్రు, వాళ్ళే ఏవైతే భూ కబ్జాదారులు ఉంటారో వాళ్ళని ఎగేసి కట్టించారు. అంటే వాళ్ళ ఓట్ల కోసం అన్ని విధాలుగా ప్రయత్నాలు చేసిర్రు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాంటి అవకాశం దారి ఉండదు. అది ఏ పార్టీ కావచ్చు, ఎంత పెద్ద లీడర్ అయినా కావచ్చు, తప్పు చేసిన వాడికి శిక్ష పడక తప్పదు. 100% ఆ దిశగా ఈ ప్రజలకు మేలు చేసే విధంగా మా ప్రయత్నం కొనసాగుతుంది.
అది నయానో భయానో ప్రభుత్వం తప్పో రైటో ప్రజలకు కేటాయించిన ల్యాండ్ను మున్సిపల్ కార్పొరేషన్ కాపాడడంలో విఫలమవుతుంది. ఎందుకు అట్లా విఫలమవుతుంది?
గత పాలకుల ఒత్తిడి వల్ల కొద్దిగా ఉద్యోగస్తులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి నెలకొన్నది. మనం చూసుకున్నట్టయితే అక్కడ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కావచ్చు, దాని మీద ఒక పక్కన ప్రభుత్వంలో ఆనాడు ఉన్న వాళ్ళు డబ్బులు వెచ్చించి పిల్లర్స్ వరకు లేపి నిర్మాణం స్టార్ట్ అయింది. కానీ ఆ తర్వాత కోర్టుల కేసు అని చెప్పేసి అది ఇది అని చెప్పి ఆపారు. కానీ అక్కడ ఉద్యోగులు కూడా కోర్టులో కౌంటర్ వేయడంలో కానీ కోర్టుకు సరైన సమాధానం చెప్పడం కానీ విఫలమయ్యారు. దాన్ని మేము వెనక్కి తీసుకున్నాం. దాని మీద మేము ముందుకెళ్ళి ఈ ప్రజలకు నేను కూడా చెప్తా ఉన్నా, మరీ మరీ ఈ పేద ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ పేద ప్రజలకు అన్ని విధాలుగా అవకాశాలు వచ్చే విధంగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది.
వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పక్కనే వెజిటేబుల్ మార్కెట్ కూడా లీగల్గా శాంక్షన్ అయి ఉన్నది. ఎందుకు ఈగల దోమలు కొట్లాడుతున్నారు? దాన్ని ఎవరు నిర్వహణ ఎందుకు తీసుకోలేకపోతున్నారు మీ గవర్నమెంట్?
వెజ్ వెజిటేబుల్ మార్కెట్ కూడా
దాని మీద ఎవరైనా కేసు వేసిరా మళ్ళీ దాని మీద కూడా?
గత ప్రభుత్వంలో ఆ నంబరు అలాట్ చేసిర్రు. కానీ అఫీషియల్గా ఎక్కడ కూడా లేదు. ఎందుకనంటే ఆ రోజు మంత్రి మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు దానికి కౌంటర్ అంటే దాని కేసు ఉందని చెప్పేసి కంటెంప్ట్ అవుతుందని చెప్పి ఆయన కొబ్బరికాయ కొట్టలే. ఇక్కడ స్థానిక నాయకులు కొబ్బరికాయ కొట్టి దాన్ని స్టార్ట్ చేసిర్రు. అక్కడ కూడా ఒక విచ్చలవిడిగా వ్యాపారం జరిగింది, ప్రైవేట్ దందా జరిగింది. అక్కడ 30,000, 40,000, 50,000 అన్ని తీసి అక్కడ కట్టిరు. కానీ అఫీషియల్గా ఎక్కడ లేదు. ఆ తర్వాత కోర్టుల కేసు ముగిసిన అనంతరము ప్రభుత్వం నుంచి కలెక్టర్ గారి నుంచి ప్రొసీడింగ్స్ వచ్చినాయి. ఏది వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అని చెప్పేసి వెజ్ మార్కెట్ కోసము వచ్చింది. దాని మీద మేము మన తహసీల్దార్ గారు, సర్వేయర్ గారు, మేమంతా రెవెన్యూ సిబ్బందితో మేము దాన్ని ఫీల్డ్ మీదకి వెళ్ళాం, చూసినాం. అది ఈ కొద్ది రోజులనే తీసుకెళ్ళి మార్కెట్ కమిటీ చైర్మన్తోని 5 కోట్ల రూపాయలతోని అక్కడ మార్కెట్ నిర్మాణం చేస్తామని కూడా అక్కడ మాట ఇచ్చినాం. ఆ పనులు స్టార్ట్ చేస్తాం.
ఏ మార్కెట్ సార్ మీరు చెప్పింది స్టార్ట్ చేసి ఆల్రెడీ నిర్మాణం అయి ఉన్నది కదా వెజిటేబుల్ మార్కెట్.
నిర్మాణం అయింది అఫీషియల్ కాదు, అన్అఫీషియల్గా కొంతమంది దళారులు చేసుకున్న వ్యాపారం అది.
దాన్ని మీరు లీగల్గా తీసుకొని మున్సిపల్ కార్పొరేషన్కి అప్పచెప్తే అయిపోతుంది కదా.
ఇప్పుడు దాంట్లో పేద ప్రజలు, నేను అదే చెప్తున్నాను, పేద ప్రజలు అక్కడ ఈ రోజు కూడా, ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికీ అక్కడ దళారు వ్యవస్థ నడుస్తూ ఉంది, ఇప్పటికీ అక్కడ గొడవలు అవుతున్నాయి, కొట్లాట్లు అవుతున్నాయి, పోలీస్ స్టేషన్ కేసులు అవుతున్నాయి. దాన్ని మనము ఎక్కడో ఒక దగ్గర స్టాప్ చేయాల్సిన పరిస్థితి అవసరం ఉంది. దాన్ని స్టాప్ చేయాలంటే దాన్ని ప్రభుత్వం టేకప్ చేయాలి. ప్రభుత్వం టేకప్ చేసి ఆ విధంగా ఉంటే పక్కన చెరువు ఉంది, రేపు రేపు ఫ్యూచర్లో రేపు అలిగెళ్ళినప్పుడు కానీ ఇబ్బందులు వస్తాయి. దాన్ని ఒక నిర్మాణాత్మకమైన నిర్మాణం చేసిన తర్వాతనే అది పేద ఎవరైతే జెన్యున్గా కూరగాయల వ్యాపారం చేసుకుంటారో వాళ్ళకి అప్పచెప్పుదాం.
కూరగాయల మార్కెట్ కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి దాని ముందు కమర్షియల్ వ్యాపారం ఉందని చెప్పి దానికి కమర్షియల్ స్థలము యజమానులకు అప్పచెప్తారా? మీరు మార్కెట్కి తీసుకుంటారా?
జెన్యున్గా ఎవరైతే కూరగాయల వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే అక్కడ అడ్డా అప్పచెప్తాము.
దాని ముందున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉంది సార్, కమర్షియల్ బిల్డింగ్ కడుతున్నారు
అది మా ప్రభుత్వం వచ్చిన కానీ ఎక్కడ కూడా ఆ ప్రయత్నం జరగలేదు. గత ప్రభుత్వంలో ఓట్ల కోసం రాజకీయాలు చేసారు తప్ప మార్కెట్కే ఆ స్థలము దాని పక్కన స్థలం కూడా ఉంది.
ఇప్పుడు ఆ భూమిని ఏం చేస్తారు? మార్కెట్కి అప్పచెప్తారా? మెయిన్ రోడ్డుకు 100 ఫీట్ల రోడ్డుకు ఉన్నటువంటి ప్లేస్ మొత్తం మార్కెట్కి
ఆ స్థలం ఇప్పుడు ఏదైతే నిర్మాణం జరిగిన షెడ్లు ఏదైతే నిర్మాణ స్థలం ఉందో అది దాని పక్కన స్థలం కూడా కూరగాయల మార్కెట్కి. యాక్చువల్గా ఆ మొత్తం ల్యాండ్ అంతా కూడా ఈ ప్రొసీడింగ్స్లో ఉంది, కేటాయించిన స్థలం ఉంది. దాని అంతా కూడా టేకప్ చేసుకొని ఒక నిర్మాణాత్మక అంటే మంచి 5 కోట్ల రూపాయలు ఎవరైతే కూరగాయలు అమ్ముకుంటారో వాస్తవదారులకు వాళ్ళకి మున్సిపల్ కార్యాలయం నుంచి వాళ్ళకి పట్టా ఇచ్చి అప్పచెప్తాం. అప్పుడు వాళ్ళకి జెన్యున్ వస్తుంది.
అప్పుడు లీగల్గా అడ్డుకున్న వాళ్ళు, ప్రభుత్వం నుండి లీగల్గా అడ్డుకున్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మీ గవర్నమెంట్లోకి వచ్చారు, మీ ప్రభుత్వంలోకి వచ్చారు కదా, మళ్ళీ వాళ్ళకి సహకరించే అవకాశం ఏమైనా ఉంటుందా?
వాళ్ళ పప్పులు ఉడికాయి. ఎవరైతే నేను ఇంతకుముందే చెప్పినా ఎంత పెద్దవాడైనా ఎంత చిన్నవాడైనా పేదోడైనా బలిసినోడైనా ఒకటే న్యాయం ఉంటుంది, చట్టం అనేది ఒకటే ఉంటుంది. నిజంగా వారికి ఏదైనా కూరగాయలు నిజంగా అమ్ముకున్న పరిస్థితి ఉంటే వాళ్ళకే ఇస్తాం కదా పట్టాలు, వాళ్ళే కదా అమ్ముకునేది. ఇలా వేరే వాళ్ళు అమ్ముకునే పరిస్థితి లేదు కదా అక్కడ. ఎవరైతే జెన్యున్ ఉన్నదో జెన్యున్ వాళ్ళకే అప్ప చెప్తాం పట్టాలు.
అడ్డాలు కాదు సార్, ఇప్పుడు మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో మళ్ళీ వాళ్ళు అప్పుడు ఆపు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు మీ గవర్నమెంట్లోకి వచ్చారు, మళ్ళీ మెయిన్ రోడ్ స్థలం వాళ్ళే తీసుకుంటారా, మార్కెట్కి ఇస్తారా?
మెయిన్ రోడ్డు ఎవరికి లేదు. పూర్తి స్థలం ఏదైతే గత ప్రభుత్వంలో స్కెచ్ చేసి మార్కెట్ యార్డ్ కేటాయించారో ఆ స్థలం మొత్తం కూడా మార్కెట్ యార్డ్కే ఎంతది, ఏ ఒక్కరికి చెందదు.
Thank you sir.
మాకు మొత్తం 15 ఎకర్స్ పైన ఉంది సార్.
అంటే 149 లిస్ట్లో మీరు బాగాస్తులు.
అవును, అలాట్, ఒరిజినల్ అలాటే అన్నీ ఉంది.
ఒరిజినల్ అలాటి, ఒరిజినల్ అలాటి ఏ సంవత్సరంలో అలాట్ అయింది సార్ అది?
1966
66, second world war.
1666లో అలాట్ అయింది.
మీరు లీగలేరా సార్?
అవును సార్,
ఎంతమంది సార్ మీ ఫాదర్ లీగలేరు?
మేము మొత్తం 5 మెంబర్స్.
మీరు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నారా, అట్లే కొనసాగుతుందా?
నేను ఒక్కడనే కొనసాగుతున్నా సార్, దీని మీద ఒక్కడనే కల్టివేషన్ కొట్లాడుతున్నా.
లీగల్ మీరు ఒక్కడికే కొట్లాడుతున్నారు. లీగల్ ఎవరికైనా అమ్ముకున్నారా సార్ మీరు? ఇది ల్యాండ్ ఏదో ప్రత్యక్ష పార్టీ ఇక్కడ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ
లేదు సార్, మేము అమ్మలేదు, లేదు. కొంతమందికి నేను కిడ్నీలు ఫెయిల్ అయిన వాళ్ళకి వీళ్ళకి 80-80 స్క్వేర్ యార్డ్ ఇచ్చినది మాత్రం జరిగింది.
ఫ్రీగా డొనేట్ చేసారు.
ఫ్రీగా డొనేట్ చేశాను. వాళ్ళ కిడ్నీలు లేవు ఊర్లో పేద ప్రజలకని ఇచ్చాను నేను.
ఇప్పుడు ప్రభుత్వము వాళ్లకు ఏదైతే గ్రౌండ్ కోసం కేటాయించిందో అది లీగల్ అంటారా, ఇల్లీగల్ అంటారా?
అది ఇల్లీగల్ సార్. నా దగ్గర డాక్యుమెంట్ ఉంది కదా, not to ఏమని అది ప్రొసీడింగ్ చూపించారు సార్. 1920-20 2020-20 చూపిస్తున్నారు. నేను 22 చూపిస్తున్నా కాపీ.
మీ కేటాయించిన సర్వే నెంబర్లు ఏం సార్ అవి నెంబర్ల పేరు?
701, 702, 703, 704
704లో కూడా వాళ్ళకు ఉంది అది క్రికెట్ గ్రౌండ్కు అలాట్ చేసినట్టుగా.
చేసినట్టుంటే మరి not to interfere అని నాకు ఇచ్చారు కదా సార్ కోర్టు ఆర్డర్.
ఎప్పుడు మీకు ఆర్డర్ ఎప్పుడు వచ్చింది సార్ అది?
22లో వచ్చింది, వాళ్ళకి 20లో కేటాయించబడ్డది.
వాళ్ళకి ఎప్పుడు కేటాయించబడ్డది?
వాళ్ళకి ఇచ్చిన ఆర్డర్ కాపీ క్యాన్సిల్ చేయించారు.
ప్రొసీడింగ్స్ అది ఆటోమేటిక్ క్యాన్సిల్ అవుతుంది అన్నారు. మేము కంటెంప్ట్ కూడా చేసాము. Not to interfere అని ఆర్డర్ ఉంది మాకు, డేట్తో సహా చెప్తాను. Friday the 17th day of June 2022.
Okay.
దీనిలో not to interfere అని ఇచ్చి, not to interfere ఎవరెవరి పైన ఇచ్చారు?
Principal Secretary of Revenue Department, State of Telangana Secretariat, Hyderabad, District Collector Rangareddy, Lakdikapul, Hyderabad, Tahsildar Kapra Mandal, Medchal, Malkajgiri District, the Commissioner Jawahar Nagar Municipal Corporation, Jawahar Nagar Kapra Mandal, Medchal, Malkajgiri District. Copy CC GP Revenue. Government pleader కూడా ఒక కాపీ పోతుందండి.
మీరు అగ్రికల్చర్
ఇది ఆల్రెడీ ఎంఆర్ఓల దృష్టిలో ఉంది, తహసీల్దార్కి తెలుసు, దీని మీద కంటెంప్ట్ అయింది తెలుసు, దీని స్టోరీ మొత్తం తెలుసు, వాళ్ళ దగ్గర ఉంది.
మీరు అగ్రికల్చర్ చేసుకోవడానికి చదును చేస్తున్నారా, రియల్ ఎస్టేట్ చేయడానికి చదును చేస్తున్నారా?
మేము అగ్రికల్చరే చేస్తున్నాం సార్.
అగ్రికల్చర్ కోసం.
మేము అగ్రికల్చర్ కనబడట్లేదా సార్ మీకు?
ఓకే, ఎంట్రన్స్ నుండే ఉంది.
ఎంట్రన్స్ నుంచే ఉంది కదా సార్.
బోర్డు కూడా రాశారు కోర్టుకు సంబంధించిన.
మరి ఏదో లేని వాళ్ళకి
ఒక్కసారి లాస్ట్ అది ఆర్డర్ కాపీ ఒకసారి చదువుతారా?
ఆర్డర్ చదవాలా?
Last order.
There shall be interim direction as period of player.
Direction order చదవాలా?
ఆర్డర్ ఏది డైరెక్షన్ అదే ఇస్తారు.
లాస్ట్
ఆర్డర్ ఎక్కడ ఆర్డర్
ఆర్డరే సార్ ఇది.
ఆర్డర్ ఆర్డర్
ఆర్డరేనా?
ఆర్డర్ ఇక్కడ
రైట్.
ఒకసారి చదవండి.
చూడండి. The court made the following orders. Notice before the admission. Learned Assistant Government Pleader for the Revenue takes the notice on behalf of the respondent 1 to 3. Sri N. Praveen Kumar, learned Standing Counsel, takes the notice on behalf of the respondent 4, posted on 15/7/2022 for filing counter. The grievance petitioner is the writ petitioner is that the respondent are not trying to dispose the petitioner from the respective land in survey number 704 3.3 Gunta situated at Chenapuram village, Shamirpet Mandal, Rangareddy district, to the direction and protection the grant by the court. According to the learned counsel for the petitioner, the fathers of the petitioner was assigned the subject land and the petitioner has been possession in the said extended land of running the dairy farm, constructing dairy farm. అక్కడ ఉంది చూడండి, ఇక్కడ పక్కన పైన కనబడుతుంది మీకు వెళ్తే. And recognize the same, pass the order WP number 5097 of 79 dated of and 10/7/1984, where it is above under. The land survey number 704 is entire survey number 704 belongs to the government as a part said the government now is allotted for the purpose of construction of the Kendriya Kidara Pranganam.
క్రీడా ప్రాంగణం.
In future, this admitted that illegally constructed the belonging.